హాయ్ అండి. ముందుగానైతే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. దయచేసి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసి సపోర్ట్ చేయండి. అందరి ఛానళ్ళను అయితే ఎలా సపోర్ట్ చేస్తారో నా ఛానల్ని కూడా చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఓకేనా? సో లేట్ చేయకుండా ఈరోజు నేను మీకు ఒక మంచి టాపిక్తో మీ ముందుకు వచ్చాను. నా ఫస్ట్ వీడియో నా వాయిస్ ఓవర్తో నేను ఇస్తున్నాను. ఇది వచ్చేసి మా పాప ఫస్ట్ క్లాస్ అండి. ఫస్ట్ క్లాస్కే ఇన్ని బుక్స్ ఉంటాయంటే అసలు నేను షాక్ అయినా. మినిమం ఒక థర్టీ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి తెలుగు ఉందా, ఇది touch pad. Touch pad, computer operating, mobile operating, ఇట్లా ఎవ్రీథింగ్, వాషింగ్ మెషిన్ ఆపరేటింగ్ అన్నీ ఉన్నాయి. ఇట్లా ఉన్న తర్వాత వాళ్ళకి ఏ ఐఫోన్ ఇచ్చినా కూడా చిటికెలో వాడేస్తారు వాళ్ళు. Go global olympiad mathematics reasoning, ఇది వచ్చేసి ట్వెల్త్ ఎడిషను. ఇదైతే బాగుంది బుక్. ఇది ఎట్లుందంటే ఇన్ ఫ్యూచర్లో మన పిల్లలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళినప్పుడు మల్టిపుల్ ఆప్షన్స్, క్వశ్చన్ అండ్ కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, ఫోర్ ఆప్షన్స్. సో ఇట్లా ఆ క్వశ్చన్ ఇచ్చి కింద ఫోర్ ఆప్షన్ చూజ్ చేసుకోవడం, అంటే ఒక కాంపిటేటివ్కి వెళ్ళే పిల్లలని బేస్ నుంచే ప్రిపేర్ చేయడం అనేది ఈ బుక్స్లలో ఉన్నది. అంటే ఈ ఒక్క బుక్స్ అయితే నాకు నచ్చినాయి ఒలింపియాడ్ మెథడ్లో. అంటే వీళ్ళకు అందులో కూడా ఎక్కువ లెందీ లేవండి, కానీ ఎట్లా అంటే వాళ్ళ syllabus where is the two number, option one two three four ఇట్లా ఇచ్చి టూ నెంబర్ ఎక్కడుంది అక్కడ. నెక్స్ట్ ఇది science, next science and maths main concept కింద తీసుకున్నారు. సైన్స్లో ఉండే living things, non living things, ఇట్లా లివింగ్ థింగ్స్ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి, నాన్ లివింగ్ ఐటమ్స్ ఏమేమి ఉంటాయి, అవి ఆప్షన్స్ వైజ్గా క్వశ్చన్స్ ఇచ్చి ఇట్లా ఇచ్చారు. కానీ ఇంత చిన్న పిల్లలకి ఇంత పెద్ద బేస్ అవసరమా అని అనిపించింది. ఎందుకంటే మనం చిన్నగా ఉన్నప్పుడైతే మనకు ఓన్లీ ఒక గవర్నమెంట్ స్కూల్ ఉంటుండే. నేను చదువుకున్నదైతే గవర్నమెంట్ స్కూలే ఫ్రెండ్స్. గవర్నమెంట్ స్కూల్లో అవి బుక్స్ ఇస్తే ఆ బుక్స్ని నేను ఓన్లీ మన కవర్స్ వేసుకొని తీసుకొని వెళ్ళిపోయే వాళ్ళం. ఒక ఫోర్ ఫైవ్ ఉండేటి, దానికి తర్వాత దానికి తగ్గట్టుగా ఫోర్ ఫైవ్ నోట్సులు ఉండేటివి. అంతేగాని ఇన్ని బుక్స్ ఉండేటివి కావు అస్సలు. ఇది వచ్చేసి కర్సీ రైటింగు. ఈ కర్సీ రైటింగ్ అంటే ఓకేలే, ఎందుకంటే వాళ్ళకు ఒక రైటింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ కావాలి కాబట్టి ఆల్ఫాబెట్స్ అన్నీ ఇప్పటి నుంచి ఉంటాయి. ఇదైతే మరీ ఎక్కువ జనరల్ నాలెడ్జ్ టుడే అని చెప్పేసి ఉంది, జీనియస్. ఇందులో కూడా ఎట్లా అంటే మనకు నేషనల్ సింబల్స్ అవన్నిటితో పాటు అవర్ కార్టూన్ ఫ్రెండ్స్ అని చెప్పేసి మళ్ళా ఎవ్రీథింగ్ ఉన్నది దీంట్లో కూడా. వాళ్ళకు ఇంత చిన్న వయసులో అసలు ఇవన్నీ ఎప్పుడు చదువుతారు అని అనిపిస్తుంది నాకే. నా కూతురు ఇదంతా చదువుతుందా? ఇగో there are many rivers in India, find out which river is considered. ఇట్లా వీళ్ళకు మ్యాటర్ వైజ్ ఉన్నాయి, దాన్ని ఫిగర్స్తో ఇచ్చిళ్ళు ఒక్కొక్క యూనిట్కి ఒక్కొక్క రకంగా. ఇన్ని యూనిట్స్ ఎప్పుడు కంప్లీట్ చేస్తారో ఏమో అనిపిస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి అయితే ఇది హిందీ అండి. హిందీ కూడా సేమ్. హిందీ బుక్స్ రెండు ఇచ్చారు, తెలుగు బుక్స్ రెండు ఇచ్చిండ్లు. అంటే హిందీ వర్ణమాల రాయడానికి ఒకటి ఇచ్చారు, ప్లస్ దానికి లెర్నింగ్ స్టోరీస్ లాగా ఇట్లా ఉండే విధంగా ఒకటి ఇచ్చారు. సో మా పాపకి ఇట్లున్నాయో వేరే స్కూళ్ళల్లో కూడా ఇంతే ఉన్నాయో, కానీ బుక్స్ కాస్ట్ మాత్రం మరీ టూ మచ్ అండి. టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి. మనం చేసిన జీతం అంతా ఈ బుక్స్కే పెట్టాలా లైఫ్లో మొత్తము. అసలు ఇంకా ఒక్కరు జాబ్ చేస్తే మాత్రం ఈ హైదరాబాద్లో ఉండి కష్టపడి చదివించుకోవాలని అంత తాపత్రయపడినా కూడా మనం చేసినవన్నీ జ ఓన్లీ స్కూల్ ఫీజుల కాడికి వాళ్ళ ఖర్చుల కాడికి సరిపోతాయండి, నిజం చెప్తున్నా. తెలుగు బుక్ ఇంకోటండి, two letter words, three letter words, four letter words ఇట్లా ఉంటాయి కదా, సో అట్లా అదొకటి. నెక్స్ట్ వచ్చేసి డ్రాయింగ్ షీటు. ఈ డ్రాయింగ్ షీట్లో కూడా వీళ్ళకి ఎట్లా అంటే అన్ని డ్రాయింగ్ షీట్స్ మొత్తం అన్ని దాని యొక్క మెటీరియల్ కూడా దాంట్లోనే ప్రొవైడ్ చేసి ఇచ్చారు. సో దీంట్లో వీళ్ళు ఎక్స్ట్రా ఇంత మనీ ఎందుకైందంటే ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా, వాళ్ళ ఇవన్నీ స్టోరీ బుక్స్ అన్నట్టు. ఈ స్టోరీ బుక్స్ అన్నీ వీళ్ళకు రీడింగ్ స్కిల్స్ ఇంప్రూవ్ చేస్తారు. ఇగో ఇట్లా బ్యాక్ సైడ్ సైట్ వర్డ్స్ ఉంటాయి. ఈ సైట్ వర్డ్స్ అనేటివి ఏంటంటే how, what, river, case ఇట్లా అంటే ఆ స్టోరీలో చదివిన సైట్ వర్డ్స్ అన్నీ బ్యాక్ సైడ్ ఇస్తారు. అవి ఎక్కడున్నాయో వీళ్ళు అబ్జర్వ్ చేసుకొని ఆ సైట్ వర్డ్స్ కూడా రీడ్ చేయాలి. ఈ స్టోరీ బుక్స్ అన్నీ ఒక ఫిఫ్టీన్ సెవెంటీన్ ఉంటాయి. అంటే మంత్లీ ఒక టూ త్రీ ఇట్లా ఫోర్ బుక్స్ అన్నా కానీ కంప్లీట్ చేస్తారు వాళ్ళు. రెగ్యులర్గానైతే ఒక టూ త్రీ టూ టూ డేస్కి ఒక బుక్, త్రీ డేస్కి ఒక బుక్ చేస్తారు. మరి ఎట్లా చేస్తారో తెలియదు. ఈ స్టోరీ బుక్స్కి అయితే కవర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ నెక్స్ట్ ఇంకోటి మ్యాథ్స్లోనే మళ్ళీ రెండు ఇచ్చారు, studio one, studio two. Science కూడా అంతే, స్టూడియో వన్, స్టూడియో టూ. ప్రతి బుక్ ఇన్ని టూ టూ ఇచ్చారు. అసలు ఈ బుక్ వాళ్ళు ఎప్పుడు చ అసలు ఒక టీచర్కైనా కూడా ఇంత చెప్పేంత టైం ఎప్పుడు ఉంటుంది మనకని అనిపించింది నాకైతే. చాలా హెవీగా అనిపిస్తుంది. మనం చిన్నగా ఉన్నప్పుడు గింత సిలబస్ ఉండి గింత చదువుకుంటూ ఉండుంటే ఈ పాటికి ఈ రోజుల్లో మనం ఎక్కడో ఉండేవాళ్ళం కదా. నాకు అదే అనిపించింది లైఫ్లో ఎప్పుడైనా కూడా అసలు ఎక్కువ స్ట్రెస్ ఇచ్చే దాంట్లో వేయొద్దు అని. కానీ ఇంకా ఇప్పుడు మనం వేసినాం కాబట్టి దాన్ని మనం పాపను తీసుకోవడానికి లేదు, ఏం లేదు. ఒకటి ఏంటంటే ఇంకా మనం చదువుకోలేం, మంచిగా చదవలేం కదా, వాళ్ళనన్నా మంచి స్కూల్లో వేయాలి అన్న ఆశతోని ఎవరికైనా ఉంటుంది కదా. సో అట్లా నేను కూడా వేసానండి. సో మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి మన ఛానల్ని. మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. హైదరాబాద్లో బెస్ట్ స్కూల్స్ అని అంటే మేము ఉండేదైతే దిల్సుఖ్ నగర్. దిల్సుఖ్ నగర్లో బెస్ట్ స్కూల్స్ అంటే మినిమం యావరేజ్ ఏ స్కూల్లో అయినా కూడా థర్టీ వరకే ఉంది ఫీజు. బుక్స్ కూడా మినిమం మనకు సిక్స్ సెవెన్ స్టార్ట్ అట్లా థౌజండ్స్లలోనే ఉన్నాయి. ఇది వచ్చేసి లిటిల్ థింకర్స్ అండి. అంటే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ ఒకటి, నెక్స్ట్ మ్యాథ్స్ కూడా ఉంది లిటిల్ థింకర్ దాంట్లో. మళ్ళీ అన్నీ అంటే డబల్ డబల్ ఇచ్చారు. కానీ ఇంకా ఇదంతా వాళ్ళు ఇక ఎప్పుడన్నా చదువుతారో తెలియదో, ఇంకా ఓవర్ హెక్టిక్ అవుతుంది. కానీ నేను మాత్రం వాళ్ళ మా పాపనైతే ఎక్కువ ప్రెషర్ చేయదలుచుకోలేను. తను ఎంతవరకు చదువుతుందో అంతవరకు చదువుకొని ఫస్ట్ స్కూల్కి వెళ్ళాలి, రావాలి హ్యాపీగా అనుకుంటున్నాను. మీరే.